నెల్లూరు జిల్లా కావలి బ్రిడ్జ్ సెంటర్ వద్ద ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహానికి శనివారం కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కావలి టీడీపీ అధ్యక్షుడు జ్యోతి బాబురావు ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అంబేద్కర్ మన దేశానికి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు.
రాజ్యాంగ సృష్టికర్త. మరి ఎంతో మంది రాజ్యాంగం తర్వాత రాసినా కానివ్వండి, అంబేద్కర్ రాజ్యాంగాన్ని మనము ఆచరిస్తూ ఉన్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈ రోజు అధికారంలోకి వచ్చాక కూడా, మరియు గతంలో కూడా 2014 నుంచి 19లో కూడా ఎస్సీ సప్లైకి సంబంధించి కానివ్వండి, దాదాపు 40 కోట్ల పై వరకు డెవలప్ చేసింది. దళితులకి అందరికి కూడా సమాన హక్కు అని చెప్పని ప్రవేశపెట్టింది కూడా మన కూటమి ప్రభుత్వం అని చెప్పని తెలియజేస్తున్నాను. అభివృద్ధి కానివ్వండి, మరియు అదే విధంగా ఏ కార్యక్రమం చేపట్టిన కూటమి ప్రభుత్వం అందరికీ అన్ని వర్ణాల వారికి కూడా సమాన హక్కు చేస్తుందని చెప్పని తెలియజేస్తూ.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక నిమ్న జాతి ప్రజల ప్రతినిధిగానే ఈ దేశంలో ఈ రోజు కూడా ఆయన నాయకుడిగానే గుర్తింపిస్తున్నారు. కానీ ఈ దేశంలో ప్రజలకు ఓటు హక్కు అనే స్వేచ్ఛనిచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చాలా మందికి తెలియదు. పురాతనంలో పెద్ద పెద్ద జమీందారులకు, డబ్బున్న వాళ్లకు, ఎడ్యుకేటెడ్స్ మాత్రమే ఓటు ఉండేది. అంబేద్కర్ రాజ్యాంగ రచనలో ప్రతి వాడికి సమాజంతో, జెండర్తో సంబంధం లేకుండా, అగ్రవర్ణమా నిమ్నవర్గం అనే సంబంధం లేకుండా ప్రతి వ్యక్తికి ఓటు హక్కుని కల్పించి ఆ ఓటు ద్వారా ప్రతినిధులు ఎన్నుకునే భాగస్వామ్యాన్ని కల్పించడం వల్లే ఈ మిగతా ప్రజలందరూ కూడా ఈ దేశంలో స్వేచ్ఛ స్వతంత్రాలు వచ్చాయి. కానీ మామూలు రోజుల్లో అయితే ఎవరో 10 మంది కలిసి చట్టం చేసి వాటిని చుట్టాలుగా మార్చుకునేదాన్ని ఆయన చేశాడు. అంతేకాకుండా భారతదేశంలో మహిళలకు అంతకుముందు చాలా మంది సాంఘిక సంస్కర్తలు వచ్చి ఉండవచ్చు, కానీ భారతదేశంలో మహిళలకు హిందూ కోడ్ బిల్లు ద్వారా వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి వసతులు కల్పించాలని పోరాటం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
కొంతమంది గురించి ఎంత చెప్పినా తక్కువే. కొంతమందికి కొన్ని పదాలు యాడ్ చేసినా ఎక్కువైపోతుంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే విశ్వవిద్యాలయాలు సరిపోవు, నిఘంటువులు సరిపోవు, గ్రంథాలు సరిపోవు. ఎందుకంటే అతను ప్రపంచ మేధావి. ప్రపంచ మేధావి అని చెప్పటానికి ఒక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికే ఆ స్థానం దక్కిందని చెప్పి ఈరోజు గర్వంగా చెప్పుకోవచ్చు. ఆయన ఒక్క బడుగు బలహీన వర్గాలకే నాయకుడు కాదు, ఒక్క బడుగు బలహీన వర్గాలు అణగారిన వర్గాలకే ఆయన నాయకుడు కాదు. ఎందుకంటే ప్రపంచంలో ఉండే ఆలోచన విధానాన్ని, ప్రపంచ స్థితిగతుల్ని మార్చినటువంటి, దిశానిర్దేశం చూపించినటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు నిజంగా సిగ్గుచేటు ఏంటంటే, ఆర్బీఐ యొక్క మూలాలు కనిపెట్టిన వ్యక్తి, ఆర్బీఐ స్థాపనకు కారకుడైన వ్యక్తి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన యొక్క ఫోటో అనేది, ఆయన యొక్క చిత్రం అనేది ఈరోజు మన కరెన్సీ నోట్ల మీద లేకపోవటం, నాణ్యాల మీద లేకపోవటం అనేది నిజంగా చాలా సిగ్గుచేటు. కనీసం ఇప్పటికైనా సరే సెంట్రల్ గవర్నమెంట్ ఈ విషయం గురించి ఆలోచించి ఆయనకి ఈ రోజు కానీ ఆ గౌరవాన్ని కానీ దక్కిస్తే అది ఆయనకి నిజమైన నివాళని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.